Friends, welcome back to mummy's channel Lavanya's lifestyle. ఇది ఒక శంఖ అనమాట. ఈరోజు నేను సరదాగా బయటికి వెళ్ళి ఒకసారి తులసి మొక్కలు మొక్కలు ఎలా పెరిగాయని చూస్తుంటే ఈ శంఖం దొరికింది నాకు. ఇది ఈరోజు అది ఈరోజు ఫ్రైడేనే దొరికింది. మమ్మీ ఎప్పుడు పూజ చేస్తుంది, ఆ- ఆ మొక్క నుంచి ఇది వచ్చింది. నేను చాలా మేమందరూ ఇది చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాం. మీరు హ్యాపీగా ఫీల్ అయ్యారు అని అనుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో చక్కగా మనకి శంఖం అనేది తులసి మొక్కల నుంచి వచ్చిందనమాట. మా లిటిల్ క్యూటీ సారిక చూపించింది. ఇంకా ఈరోజు ఈ చక్కని అద్భుతమైన ఈ విషయాన్ని మీ అందరికీ షేర్ చేయాలనే ఉద్దేశంతో మా చిన్న పాప ఈ విధంగా వీడియో చేస్తుందన్నమాట. ఇంక ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. అలాగే లేటెస్ట్ రీసెంట్ వీడియోస్ మీరు ఏమైనా మిస్ అయ్యుంటే తప్పకుండా వాటిని కూడా లుక్ వేసేయండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's lifestyle. Bye friends.